Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. నమస్తే. మామూలుగా మన కుటుంబాల్లో మనకి చాలా ప్రియమైన వాళ్ళు దూరంగా ఉన్నప్పుడు చాలా రోజులైనా చూడకపోతే ఒక తపన పడతాం వాళ్ళని చూడాలని, అంత ప్రియమైన వాళ్ళని దూరం అయిపోయారని తల్లడిల్లిపోతాం, విలవిల్లాడిపోతుంది హృదయం. కానీ మహాభక్తులు వాళ్ళ జీవితాలు పరిశీలిస్తే వాళ్ళు ఆ తపన అంతా ఆ భగవంతుడి కోసం పడుతూ ఉంటారు. ఆ భగవంతుడిని దర్శించాలని, ఆయన్ని చూడాలని, ఆయనతో ఉండాలని, ఆయన సాంగత్యం కోసం తపన పడుతూ ఉంటారు, విలువెల్లాడిపోతారు. ఎలా అయితే మనం మన పిల్లల కోసమో లేకపోతే తల్లిదండ్రుల కోసమో లేదా స్నేహితుల కోసమో విలువెల్లాడతాం, వాళ్ళు అలా భగవంతుడి కోసం విలువెల్లాడతారు. అలాంటి ఒక మహాభక్తుడు, భక్తాగ్రేసరుడు, మహాయోగి, మహాత్యాగి, వాగ్గేయకారుడు, సంగీత త్రిమూర్తులలో ఒకరు, 96 కోట్ల రామనామం జపించి రామ సాక్షాత్కారం పొందిన మహానుభావుడు. అంతా ఆయన జీవితం అంతా రామమయం. రామభక్తి సామ్రాజ్యానికి ఆయన మహారాజు, చక్రవర్తి. రామభక్తి అన్నది ఒక సామ్రాజ్యం అయితే దానికి ఆయన మహారాజు. ఆయన హృదయం అంతా రామమయం అన్నమాట. ఒక యోగి, రామపాదాలు, రాముడు తప్ప ఆయనకి ఇంకొక ప్రపంచమే లేదు. అలాంటి ఆయన ఎంతటి త్యాగి అంటే ధన కనక వస్తు వాహనాన్ని తృణప్రాయంగా త్యజించాడు ఆయన. రాముడి సన్నిధి ముందర ఈ నిధి ఏమీ చాలా సుఖం కాదు అని త్యజించిన మహాత్యాగి ఆయన. ఆయన ఎలా తప్పించేవారు అన్నది ఆ ఒక కృతి. నిజానికి త్యాగరాజస్వామి కృతులు, ఆయన వేలాది కృతులు రచించారు అంటారు. కానీ ఆ కృతులు ఏవి రచనలు కాదు. ఆ రాముడితో ఉన్న ఒక అనిర్వచనీయమైన ఆ సంబంధంలో ఆయనతో జరిపిన ఆయనకి రాముడికి ఆయనకి మధ్య జరిగిన ఆ హృదయాంతరాలలోంచి వచ్చిన ఆ సంభాషణలు, ఆ ప్రార్థనలు, ఆ వేడికోళ్ళు, విన్నపాలు, అలకలు అన్నీ ఎలా అయితే మనం మామూలు మనుషులతో మనం ఇది చేస్తామో, ఆయన రాముడితో చేసిన అవన్నీ, ఆ ప్రార్థనలు అన్నీ కూడా అవి ఆ కృతులుగా ఒక అక్షర రూపం దాల్చి ఈనాటికి సుమారు 250 సంవత్సరాలు దాటాక కూడా సంగీత ప్రియులనే కాదు, భక్తులని కూడా వాళ్ళ హృదయాలను తాకి ఆ భక్తి జ్ఞాన మార్గాలు ఎలాంటివి అన్నది ఆ కృతులలో ఆయన ఇచ్చారు. అవి మనకి మార్గదర్శకం అవుతున్నాయి. త్యాగరాజ స్వామి కృతులు కేవలం అవి కృతులు కాదు, ఆయన రచన చేయలేదు. అలాంటి ఒక కృతి ఈరోజు మనం ఎంత తప్పించారు ఆయన రాముడి కోసం, అలాంటి తపన ఎలా ఉండాలి అన్న. నగుమోము గనలేని నా జాలి తెలిసి నన్ను బ్రోవగ రాదా శ్రీ రఘువర అన్నారు పల్లవిలో. చూడలేకపోతున్నాను, నిన్ను చూడలేకపోతున్నాను నేను. ఆ నగుమోము, నీ అంత అందమైన ఆ నీ ముఖం, అది చూడలేకపోతున్నా, నా జాలి, నా బాధ, నా వేదన, ఆ ఆవేదన, ఆర్తి, ఇది తెలిసి నన్ను బ్రోవగా రారాదా అన్నారు శ్రీ రఘువర అని, రఘువరుడు శ్రీరామచంద్రుడిని అన్నారు. అంత తపన ఆయనకి, ఆయన్ని చూడాలన్న వ్యాకులత. అది అనుపల్లవిలో అంటారు నగరాజధర. నగరాజధర అంటే ఆ పర్వతరాజాన్ని, గోవర్ధనాన్ని ఎత్తిన మహాప్రభు ఆయన. నగరాజధర నీదు పరివారమెల్లా ఒగి బోధలు చేసేవారలు కారే అటులుండుదురా అని. నీ పరివారం అంతా ఉంది కదా అన్న ఆంజనేయ స్వామి, సీతమ్మ అందరూ ఉన్నారు, నీ పరివారం అంతా చెప్పరా, నా గురించి చెప్పరా, ఒకవేళ వద్దు అని చెప్తారా, అలా చెప్పరే, అలాంటి వాళ్ళు కాదే, చెప్పే ఉంటారు, నువ్వెందుకో నా మీద ఇంకా జాలి చూపట్లేదు, నీ పరివారం వెళ్ళ చెప్తూనే ఉండి ఉంటారు, బోధ చేస్తూనే ఉండుంటారు, నువ్వు వెళ్ళొద్దు అని నాకు దర్శనం ఇవ్వద్దు అని ఏం చెప్పరే అని అనుపల్లవిలో ఆయన ఇదంతా ఆయనతో, రాముడితో ఆయన జరుపుతున్న ఒక ప్రార్థన అన్నమాట. అది చనువుగా మనం మనిషితో ఎలాగ అడుగుతామో ఆయన అంత చనువుగా భగవంతుడితో ఆ సంబంధం ఉంది ఆయనకి, ఒక అపురూపమైన సంబంధం అది. అందులో ఆ చనువు వస్తుంది, భగవంతుడితో భయం ఉండదు, చనువు వస్తుంది అన్నమాట. ఆ చనువుతో ఆయన్ని అడిగారు అన్నమాట. చరణంకి వచ్చేప్పటికీ ఖగరాజు నీ ఆనతి వినివేగి చనలేదా అని. ఖగరాజు అంటే గరుత్మంతుడు, ఆయన వాహనం గరుత్మంతుడు కదా. నీ ఆనతి విని వేగము చనలేదా అని. గగనానికి ఇలకు బహుదూరం బనినాడా అని. అరే గరుత్మంతుడు రానంటున్నాడా, గగనానికి ఇలకు చాలా దూరమా, నీ వైకుంఠం నుంచి ఇక్కడికి రావడానికి దూరం, నేను రాలేను అంటున్నాడా గరుత్మంతుడు అని నిష్ఠూరమాడాడు భగవంతుడితో. ఆ నిష్ఠూరం అనమాట. ఆ గరుత్మంతుడు అలా అన్నాడా, రానన్నాడా, అందుకని నువ్వు రావట్లేదా, నాకు ఎప్పుడు నీ దర్శనం నేను చూడాలి, తప్పిస్తున్నానే అని అంత చక్కగా అంత ప్రేమతో ఆయన్ని అడిగాడు. వగచూపకు తాళజాలను నన్నేలుకోరా త్యాగరాజనుత అన్నారు. వగచూపకు ఇంకా నాకు ఆ ఇది ఇవ్వకు, ఇంకా నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను, అది నన్ను ఇంకా నా మీద అపేక్ష చేయకు, భరించలేకపోతున్నాను ఆ ఆవేదన, అలాంటి నన్ను ఇంకా నన్ను ఏలుకోరా అని వచ్చి నాకు దర్శనమిచ్చి నీ ఇదిలో నన్ను ఇది చేసుకో, రామైక్యం చెందాలని ఆయన తపన. త్యాగరాజనుత అన్నారు, త్యాగరాజు చేత కీర్తింపబడినవాడు రాముణ్ణి. అలాంటి తపన, ఆర్ద్రత ఆ మహాభక్తుల్లో భగవంతుడి కోసం ఉంటుంది ఎప్పుడు. ఎంత అంటే శ్రీరామకృష్ణులు కూడా కాళీమాత కోసం అలాంటి తపనే పడేవారు. అది మామూలు తపన కాదు అంటారు ఆయన. భగవంతుడి కోసం ఎలాంటి తపన పడాలంటే, ఒక మనిషిని నీళ్ళల్లో ముంచేస్తే మొహాన్ని ఊపిరాడక ఎంత కొట్టుకుంటాడు, ఎంత బాధపడతాడు. అలాంటి బాధ భగవంతుడి దర్శనం కోసం, భగవంతుడిని చూడడం కోసం ఆ ఆర్తి, ఆర్ద్రత, అంత తపనతోటి, ఆ వ్యాకులతోటి అన్నిటికంటా గొప్పది వ్యాకులత అంటారు శ్రీరామకృష్ణులు. ఆయన కాళీమాత కోసం విలపించారు, కింద పడి దొల్లి విలపించేవారు. అమ్మా నువ్వు ఉన్నావు కదా, ఉంటే నాకెందుకు కనపడట్లేదు, నేను నీ బిడ్డను కాదా అని విలపించేవారు. vivekananda స్వామి చిన్నప్పటి నుంచి మీరు చూసారా భగవంతుడిని, మీరు చూసారా, ఎవరో చెప్తే అరటి తోటల్లో ఉంటారంటే అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఉంటే వెతికేవారు. మహాత్ములు, మహానుభావులు, కారణజన్ములు వీళ్ళందరూ కూడా వాళ్ళ జీవితాలు పరిశీలిస్తే ఈ భగవంతుడి కోసం పడే తపన వాళ్ళ జీవితం అంతా ఉంటుంది. అది అలాంటి తపన, అలాంటి వ్యాకులత, అలాంటి ఆర్ద్రతతో కూడిన వ్యాకులత, భరించలేని ఆవేదన భగవంతుడి కోసం మనకి కూడా ఉండాలి. కేవలం భగవంతుడితో సంబంధం మంది భగవంతుడు భక్తుడు మించింది ఒక ఆత్మీయమైన సంబంధం అన్నది మన హృదయాల్లోకి ఆయనతో రావాలి. వచ్చినప్పుడు మన జీవితాలు కూడా ధన్య జీవితాలు అవుతాయి. ఆ మహాత్ముల బాటలో మనం కూడా నడవాలని, అలాంటి తపనతో మనల్ని అనుగ్రహించాలని భగవంతుడు కోరుకుందాం. జయ రామకృష్ణ.